నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర వ్యాప్త అంగన్వాడీ సమ్మెలో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి ఐసిడిఎస్ సెక్టార్ పరిధిలో నిర్వహిస్తున్న అంగన్వాడీల నిరావధిక సమ్మె ఐదవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా శనివారం సమ్మెలో భాగంగా నిన్న అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలిపి మార్గ మధ్యంలో యాక్సిడెంట్ జరిగి దుర్మరణం చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ సాబ్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జోహార్ కామ్రేడ్ సాబ్జీ, జోహార్ కామ్రేడ్ సాబ్జీ అంటూ నినాదాలు చేశారు. అనంతరం నల్ల రిబ్బన్లు కళ్లకు కట్టుకొని అంగన్వాడీలు నిరసన తెలియజేశారు. ఈ సమ్మెకు ఎలక్ట్రిసిటీ కార్మికులు సంఘీభావాన్ని తెలియజేశారు. సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు వడ్డిపల్లి చెంగయ్య, ఐసిడిఎస్ వెంకటగిరి ప్రాజెక్టు సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు ఎన్ స్వరూపారాణి, ఏ మంజుల, ఐఎఫ్టియు అధ్యక్ష కార్యదర్శులు మమ్ముల్లా బేగం, వరలక్ష్మి మాట్లాడుతూ జగనన్న ఎన్నికలకు ముందే అంగన్వాడీలకు వేతనాలు పెంచుతానని చెప్పారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన తరువాత అంగన్వాడీలకు వేతనాలు పెంచకుండా ద్రోహం చేశారని అన్నారు. వేతనాలు పెంచి గ్రాడ్యుటీ అమలు చేసి ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసి ఇతర అంగన్వాడీ డిమాండ్స్ పరిష్కారం చేయకుండా అంగన్వాడీలు చేస్తున్న సమ్మెను విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేయడం అన్యాయం, దుర్మార్గమని, అంగన్వాడీలను భయభ్రాంతులకు గురి చేసి సమ్మె విచ్ఛిన్నం చేయడం మానుకోవాలని సూచించారు. అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు గ్రామాల్లో లబ్ధిదారులు మరియు ప్రజలు మద్దతు తెలియజేస్తున్నారని వారికందరికీ అభినందనలు తెలియజేస్తున్నామన్నారు. సెంటర్లని ఓపెన్ చేయనీయకుండా అనేక దగ్గర్ల సచివాలయ ఉద్యోగుల్ని అంగన్వాడీ సెంటర్లను నుండి తరిమేశారని అన్నారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచకుండా వారి సమస్యలు పరిష్కారం చేయకుండా సచివాలయ ఉద్యోగులతో ఎంతకాలం అంగన్వాడీ స్కూల్స్ నడపగలరని అన్నారు. జగనన్న ఏదో అంగన్వాడీల బతుకులు బాగు చేస్తాడని ఓట్లేసి అధికారాన్ని ఇస్తే అధికారంలోకి వచ్చాక అంగన్వాడీలను నట్టేట ముంచేశారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా అంగన్వాడీ కార్మికుల్ని నిర్లక్ష్యం చేస్తున్నాయని అన్నారు. అంగన్వాడీలకు జీతాలు పెంచలేనప్పుడు ఎన్నికలకు ముందు పెంచుతానని ఎలా హామీ ఇచ్చారని ప్రశ్నించారు. మీరు జీతాలు పెంచే వరకు సమ్మె ఆగదు, పోరాటం ఆగదని డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి అంగన్వాడీ కార్మికుల ఐక్యత. పెంచాలి అంగన్వాడీ కార్మికులకు వేతనాలు వెంటనే, అంగన్వాడీ కార్మికుల వేతనాలకు పెంచేంత వరకు, అంగన్వాడీ కార్మికులకు వేతనాలు పెంచేంత వరకు, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసేంత వరకు, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసేంత వరకు, గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు వెంటనే జీతాలు, అంగన్వాడీలకు జీతాలు వెంటనే పెంచాలి. అంగన్వాడీలకు జీతాలు గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేసేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేంత వరకు, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లు చేసే వరకు, 2017 నుండి బిల్లులు చెల్లించేంత వరకు, పెండింగ్ బిల్లులు చెల్లించేంత వరకు, వేతనాలు పెంచేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చేంత వరకు, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చేంత వరకు, కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇచ్చేంత వరకు, గ్రాడ్యుటీ అమలు చేసేంత వరకు వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
మేము ప్రశ్నిస్తున్నాం. కారణం ఏంటంటే మేము అడిగిన డిమాండ్ ఇప్పుడుండే ధరలకి అనుగుణంగా 11,500 రూపాయలు మాకు జీతాలు ఇస్తే, ఆయమ్మలకి 7,000 ఇస్తే, ఈ 7,000తో 11,500తో మా కుటుంబాలు జరుగుతాయా? సగము ముక్కాల భాగము మన అంగన్వాడీ సెంటర్లకే ఖర్చు పెడుతున్నాం. మరి మా కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలని చెప్పి అనేది మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. మరి అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచాలంటే ఎందుకు మీకు అంత కష్టము, అంత బాధ? మీరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, మీరైతే లక్షల లక్షలుగా జీతాలు పెంచుకుంటారు. మీకైతే అన్ని రాయితీలు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉండవు, గ్యాస్ ఉచితం, మళ్ళీ మన కార్లు తీసుకోవాలంటే మీకు సబ్సిడీలు ఉంటాయి, విమానాల్లో పోవాలంటే మీకు సబ్సిడీలు ఉంటాయి, తర్వాత మీరు తినే తిండికి కూడా సబ్సిడీ ఉంటుంది. మీరు ఒక రోజు వేసుకునే మీ బూట్లంత ఖర్చు లేదు మా జీతం. మీరు వేసుకున్న చొక్కా విలువెంత, మీరు తినే ఆహారం విలువెంత, మేము అడిగే జీతం ఎంత? కనీస వేతనం అడుగుతున్నాం మేము. మేమేమో లక్షలు కోట్లు, తర్వాత మీ బంగ్లాలో భాగాలు అడగట్లేదు, లేదు నువ్వు సంపాదించిన ఆస్తుల్లో మేము భాగాలు అడగట్లేదు. మేము అడిగేది కనీస వేతనం అడుగుతున్నాము. మేము రిటైర్డ్ అయితే మాకు పెన్షన్ ఇవ్వండి అయ్యా అని అడుగుతా ఉన్నాం, బెనిఫిట్స్ అడుగుతున్నాం. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ఒక మహా న్యాయస్థానము, అయ్యా వాళ్ళ జీతాలు వాళ్ళకి చాలవు, వాళ్ళు రిటైర్మెంట్ అయితే వాళ్ళకి పెన్షన్ ఇవ్వమంటున్నారు, తర్వాత బెనిఫిట్స్ అడుగుతున్నారు. మరి ఆ విధంగా సుప్రీంకోర్టు ఒక పెద్ద న్యాయస్థానము తీర్పు ఇచ్చినప్పుడు అది ఆచరించాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ మీరు దాన్ని అమలు చేయటం లేదు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. అందుకని ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తామన్నాం మేము. ఇది ఐదో రోజు మేము సమ్మెలో పాల్గొంటాం. 5 రోజులు కాదు, మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు నువ్వు ఎంత అదిరించినా, బెదిరించినా, భయపెట్టినా, మీరేమి చేసినా మా పోరాటము ఆగదు. మరి అంగన్వాడీ సెంటర్ మీ ఉద్యోగాలు తీసేసి నేను వేరే వాళ్ళని అపాయింట్మెంట్ చేస్తానని చెప్పి అనేది మీరు అన్నారు. మీరు ఏ పర్పస్ మీద మీరు అపాయింట్మెంట్ చేస్తారు? రాజ్యాంగంలో ఈ చట్టం రాసి ఉన్నదా? మన గౌరవనీయులైన డాక్టర్ అంబేద్కర్ గారు ఈ విధంగా సమ్మె చేస్తే మీరు ఉద్యోగాల్లో నుంచి తీసేసేయండి అని చెప్పిన ఆయన ఏమన్నా రాసి ఉండారా? ఈ రోజు మనం అదే అనుకుంటే ఈ రోజు తమిళనాడులో మన చనిపోయిన మన జయలలిత గారు ఇదే మాట ఇదే పద్ధతి చేస్తే ఆమె నామరూపాలు లేకుండా పోయింది. ఈ రోజు మేము కూడా హెచ్చరిక చేసేది, మీరు కానీ ఆ పని కానీ చేశారంటే మాకు ఇంకా మేలు. ఎందుకంటే మేము తెగించున్నాం. మేము ఏంటంటే ఈ చాలీ చాలని జీతాలతో బతకలేక మేము చాలా ఇబ్బందుల కష్టాలకి పాల్పడతా ఉన్నాం. కాబట్టి మేము జీతం కనీస వేతనం పెంచేంత వరకు, మాకు సుప్రీంకోర్టు ఇచ్చిన బెనిఫిట్స్ అమలయ్యే వరకు, మాకు రిటైర్డ్ అయిన బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు, తర్వాత మాకు యాప్లు 13 యాప్లు ఉన్నాయి. ఏమే సాఫ్ట్వేర్లుగా మేము చదివి ఉన్నామా? కూర్చుంటే ఒక యాప్, లేస్తే ఒక యాప్, పడుకుంటే ఒక యాప్, దానికి ఒక పద్ధతిలా నువ్వు ఇచ్చిన సెల్ కనీసము 5,000 రూపాయలు కూడా విలువ చేయదు. నువ్వు ఇచ్చిన సెల్లు అసలు పని చేయట్లేదు, నెట్ రావట్లేదు. మారుమూల ప్రాంతాల్లో మేము పనిచేసేది. మరి ఇలాంటి ఇబ్బందులు పెట్టుకొని మాకు నువ్వు 13 యాప్లు ఇచ్చి మమ్మల్ని ఏ విధంగా చూస్తుంటావు? మేము దొంగలమా? ఎవరికి మంచోళ్ళకి మేము దొంగలుగా అనిపించం, దొంగలకి దొంగలుగానే అనిపిస్తారు ఎవరైనా సరే. అందుకని మేము ఈ రాష్ట్రానికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. మా పోరాటం ఉధృతం చేస్తాం. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మా పోరాటం ఆగదని చెప్పని మేము తెలియజేస్తాం.
అంగన్వాడీ కార్మికులు సమ్మె చేస్తా ఉన్నారు. వీళ్ళు ఒళ్ళు బలిసో లేకుంటే కూబిక్కో చిన్న ధరకు సమ్మె చేయడం లేదు. పెరిగిన ధరలకు అనుగుణంగా నువ్వు ఇచ్చినటువంటి మాట ప్రకారం, నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మాకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సమ్మె చేస్తా ఉన్నారు.